పెదవడ్లపూడి ఊరవాగులో తోటాకు పూడిక తొలగించాలని నవరం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ జలీల్ కోరారు. ఈ మేరకు బుధవారం ఆయన సిటీ న్యూస్తో మాట్లాడారు.
పెదవడ్లపూడి గ్రామంలో ఈ ఊరవాగు సమస్య అనేది తరాలు మారినా, యుగాలు మారినా, ఎంతమంది రాజకీయ నాయకులు వచ్చినా మా గ్రామం అభివృద్ధి చెందటానికి కారకులు ఎవరంటే ప్రభుత్వ అధికారులే. ఎందుకంటే ఇప్పుడు ఈ తుఫాను పేరు చెప్పి వేల కోట్లు దోచేస్తా ఉన్నారు, లక్షల కోట్లు దోచేస్తా ఉన్నారు. ఒక పక్క రజకపాలెం కానీ, ఎస్సీ పాలెం కానీ, ముస్లిం పాలెం కానీ, స్టేషన్ పాలెం కానీ ఈ ఊరవాగు అనేది ఇప్పటం, వడ్డేశ్వరం, కొలనుకొండ, నంబూరు పోయే కాలువ. ఇది నీరు పాలుదాయే కాలువ. ఆ కాలువని పొలాల్లో ఉన్న నీళ్లు ఏ విధంగా బయటికి వెళ్తాయో ఇక్కడ లోకల్గా ఉన్న కమిషనర్ గారు, కలెక్టర్ గారు చెప్పాలా. కలెక్టర్ గారు పర్యటన చేశారు, ఏం అభివృద్ధి చేశారు? ఈ గ్రామం పేరు చెప్పి వేల కోట్లు, వందల కోట్లు దోచేస్తా ఉన్నారు. మా గ్రామంలో కనీసం తాగడానికి నీళ్లు కూడా లేవు. కృష్ణా జలాలు పక్కనుండి, కృష్ణా నది పక్కన ఉంది, తాగడానికి నీళ్లు లేవు. ఈ సైక్లోన్ తుఫాను వల్ల ప్రభుత్వ అధికారులు, మరి స్థానిక ఎమ్మెల్యే ఒక్క రోడ్డు అయినా ఒక్క మనిషికి, దళితుడికి కానీ బీసీకి కానీ ఎవరికైనా సాయం చేసిన దాఖలాలు ఉన్నాయా? ఈ నియోజకవర్గంలో ఏదన్నా రోడ్డు వేసి చూపించారా? కేవలం అమరావతి పేరు చెప్పి, అమరావతి రైతుల పేర్లు చెప్పి దోచేయటం, దాచుకోవటం, ఇతర దేశాల్లో డబ్బులు దాచేసుకోవటం తప్ప ఈ సెక్రటరియట్ సెక్రటరియట్లో ఉన్న మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ప్రజా సమస్యలపై వీళ్ళకి అవగాహన ఉందా? అవగాహన ఉంటే ఈ గ్రామాల్లో నాలుగు గ్రామాలకి మురుగునీరు పోయే ఊరవాగు పెద్ద సాగు చేసే కాలువ, ఇటువంటి కాలువను పూడికి తీయాల్సిన బాధ్యత అధికారులపై లేదా, స్థానిక ఎమ్మెల్యేపై లేదా, స్థానిక నాయకులపై లేదా అని నేను ప్రజల తరపున విజ్ఞప్తి చేస్తున్నాను. ఇటువంటి సైక్లోన్లు పేరు చెప్పి అమాయకులను మభ్యపెట్టి దోచేయటం తప్ప చేసింది ఏమి లేదు. ఇప్పటికైనా దళితులకి, బీసీలకి, మైనార్టీలకి తెల్ల రేషన్ కార్డులు ఎవరెవరికైతే ఉన్నాయో ప్రతి కుటుంబానికి ప్రభుత్వం తరపున ఇరవై వేల రూపాయలు సాయం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.